నమస్కారం. సహజ గంభీర స్వరజరి కళాప్రపూర్ణ డాక్టర్ భానుమతి విశ్వాస గళమై విఖ్యాత విదుషీమణిగా పరిమళ విరి డాక్టర్ భానుమతి బహుముఖ ప్రజ్ఞాశైలిగా, విలక్షణ నటీమణిగా, సంగీత దర్శకురాలిగా, విశిష్ట గాయనిగా, ప్రతిభా పాటవ శిరోమణిగా, అపూర్వ ప్రజ్ఞా విదుషీమణిగా, బహుముఖ ప్రజ్ఞల భానుమతి గారిని అటు సంగీత సాహిత్య సరస్వతిగా సారస్వతిగా విశిష్టంగా గుర్తుంచుకునేటువంటి స్మృతి దినోత్సవం ఈరోజు. స్వరాక్షర శిల్పిగా అత్తగారి కథలతో ఇటు సాహిత్యలో కూడా అకాడమీ బహుమతి అందుకుని ఎంతో విలక్షణమైనటువంటి ఆ కథలు ఎప్పటికీ కూడా అటు అత్తల్ని కోడల్ని కూడా ఒప్పించి మెప్పులు పొందినటువంటి ఒక గడుసుతనం కథలు, వ్యంగ్య చిత్రాలు అనొచ్చు అత్తగారి కథలు. అత్తగారు ఆచారాలు అంటూ చాలా విశిష్టంగా ఉన్నటువంటి ఆ కథలు అన్నీ కూడా చాలా విలక్షణమైనవి. పంతొమ్మిది ఇరవై ఐదు ఏడవ తారీఖు ఆ సెప్టెంబర్న జన్మించిన ఆవిడ ఈ ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఐదు నుంచి భౌతికంగా లేకున్నా కూడా ఎప్పటికీ కూడా నేనే రాదనోయి గోపాల అంటూ ఆ పిలుపులో ఎప్పటికీ ఆ స్వర ఆలాపనలో మనకి చిరస్మరణీయమే. అంతేకాదు, ఆ ఓహోహో పావురమా అంటూ ఆ పావురము మన మనసుల్ని ఊపేటువంటి మల్లెల డోలికల్లో తేలించేటువంటి ఒక మల్లీశ్వరిగా కూడా ఎప్పటికీ చిరస్మరణీయంగా మనకి గుర్తుండిపోయేటువంటి ఒక విలక్షణ నటి విదుషీమణి డాక్టర్ భానుమతి. అటు చండీరాణిగాను, గృహలక్ష్మిగాను, చెంచులక్ష్మిగా అయినా ఎలాగైనా మనకి చాలా ఒక విశిష్టమైనటువంటి నటి. మనకి ఆ చివరగా మనకి ఎన్నో సినిమాలు అనిపించినా తాతమ్మ కళలో కానీ, మనకి మంగమ్మ గారి మనవడులో కానీ చాలా విలక్షణంగా మనకి కనిపించేటువంటి ఆ గృహలక్ష్మి, గృహసీమకి అంతటికీ కూడా ఒక ఆదర్శ నటీమణి, భరణి పిక్చర్స్ అధినేతగా చాలా విశిష్టంగా మనకి విలక్షణంగా కనిపించేటువంటి ఆ విదుషీమణి ఎప్పటికీ చిరస్మరణీయమే. ఒక దమ్మున్న ధైర్యమున్న కథానాయిక అంటే అటు అగ్రశ్రేణి నటులు అందరినీ కూడా ఎంజీఆర్, నటరత్న, నట సామ్రాట్, ఇలా ఎంతమందితో చెప్పుకున్నా అందరిలో కూడా ఉండే ఒక ఆత్మాభిమానం, ఒక ఆత్మస్థైర్యం గల ఒక తన స్థాయిని ఎప్పటికీ తగ్గించుకోనిటువంటిది. పొగరు గర్వం అనుకున్నా కూడా ఒక ఆత్మగౌరవంకి ఆత్మాభిమానం నిండేనటువంటి ఒక వ్యక్తిత్వం. అటువంటి ఆ కళాప్రపూర్ణ మనకి ఎన్నెన్నో విశిష్టమైనటువంటి ఆ గాయనిగా అందించినటువంటివి. ఎందుకంటే ఇటు నటు అటు గాయనిగా, ఒక సంగీత దర్శకురాలుగా, ఇటు రచయిత్రిగా ఒక బహుముఖమైనటువంటి ఆ ప్రజ్ఞ కనిపించినటువంటిది కనుకనే ముందుగా మనకి ఎప్పుడో ఆ వర విక్రయంతో అని మొదలుపెట్టిన చిన్నప్పుడే సరస్వతిగా నటించింది కనుక ఆవిడ సంగీత సాహిత్య సరస్వతిగానే మనకి భానుమతి బహుముఖ ప్రజ్ఞల భానుమతిగా నిలుస్తుంది. విశ్వనాథ సత్యనారాయణ గారి దగ్గర ఆయన ఎలా కథలు రాయాలని కూడా తెలుసుకున్నటువంటి కనుకనే ఆవిడ మన కవి సమ్రాట్ విశ్వనాథ్ లాగే దిషణాహంకారిగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎంతో మృదువైనటువంటి మనస్సు. అందుకని ఆవిడ పైకి మాట ఒక వ్యంగ్యం అనిపించినా మనస్సు రమ్యంగానే ఆవిడ యొక్క తీరుతెన్నులు కనిపిస్తాయి కనుక స్వర్గసీమ కానీ మనకి లైలా మజ్నులో ముఖ్యంగా ఎంతో విశిష్టమైనటువంటి ఆ నటన, మాలతీ మాధవంలో ధర్మపత్నిగాను, స్వర్గసీమ చాలా రత్నమాల అనే పిక్ సినిమాను కూడా ఆవిడ నిర్మించడం జరిగింది. అటువంటి ఒక విశిష్టమైనటువంటి విలక్షణ నటి ఆవిడకి మనకి పెళ్లి కానుక సినిమాలో కానీ, తర్వాత చివరిగా మనకి బాగా కనిపించినటువంటి ఆ చివరి చిత్రం అదే తొంభై ఎనిమిదిలో పెళ్లి కానుక, దాంట్లో కని అలాగే మట్టిలో మాణిక్యంలో సినిమాలో నిజంగానే ఆవిడ ఒక మట్టిలో మాణిక్యంగానే మనకి ఎప్పటికీ కూడా విదుషీమణిగా, విలక్షణ విదుషీమణిగా చిరస్మరణీయంగా ఆవిడకి సహృదయని వాళ్ళు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ శిరీష. మల్లీశ్వరిగా అటు నటనలోనూ ఇటు పాటల్లోనూ ఎంతో ప్రత్యేకతను కనబరిచినటువంటి ఒక విలక్షణ వైవిధ్య నట శిరోమణిగా డాక్టర్ భానుమతి ఎప్పటికీ కూడా చిరస్మరణీయురాలే. మిస్సమ్మగా మిస్ అయినా ఆ విజయం బహుముఖమైనటువంటి బహుమతిగా ఆవిడ యొక్క సంగీత ప్రజ్ఞ, ఇటు సాహిత్య సారస్వత ఆ ప్రతిభా పాటవం ఎప్పటికీ కూడా చిరస్మరణీయమే. అందుకని ఆవిడ ఆ చక్రపాణి సినిమా నిర్మాతగా మనకి, అలాగే చండీరాణిగా, గృహసీమ, ముఖ్యంగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎన్జిఆర్, శివాజీ గణేష్ ఇలాంటి అందరూ విఖ్యాత నటులతోటి తన స్థాయిని తగ్గనీయకుండా అటు హీరోలకు ఉన్నటువంటి క్రేజ్కి ఎటు ఏమాత్రం తగ్గకుండా ఉన్నటువంటి క్రేజీ కలైనటువంటి ఒక విలక్షణ నటీమని చెప్పచ్చు.
అందుకనే ఆవిడ అత్తగారి కథల్లో కూడా అంత గడుసుదనం ఇటు నటనలోనే కాదు రచనలో కూడా ఆ గడుసుదనం, ఆ సొగసరితనం ఈ రెండూ కనిపిస్తాయి. ఆమె స్వర విన్యాసంలో కూడా ఒక విలక్షణమైన పాటలు మనకి ఆ ఓహోహో పావురమా అన్నటువంటి ఆ ప్రతిభా పాఠం ఎంతో శ్రీ సూర్యనారాయణ మేలుకో అంటే కాదు, ఆంగ్లం పాటల్లో కూడా చాలా ప్రజ్ఞగా తను కనబరిచినటువంటి విశేషత. బామ్మ మాట బంగారు బాటగానే కాదు, మంగమ్మ గారి మనవడుగా ఇటు బాలయ్యను యువరత్ను కూడా శాసించినటువంటి ఒక స్వరం కనుకనే అటు కవి సమ్రాట్ విశ్వనాథ యొక్క మెప్పును కూడా పొంది తన యొక్క రచనా పదంలోనూ ఇటు నటనా పదంలో కూడా ఒక ఆత్మాభిమానాన్ని నిండైనటువంటి ఒక దమ్ముని ప్రదర్శించినటువంటి దీశాలి డాక్టర్ భానుమతికి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ శిరీష.